Hari ఓం. వీక్షకులారా, ఈ నెల ఎనిమిదవ తారీఖు, ఈరోజు పదిహేడవ తారీఖు అంటే ఒక తొమ్మిది రోజులు గడిచాయి. తిరుపతి తొక్కిసలాట ఎనిమిదే అనుకుంటానండి. ఒకవేళ తేదీ నేను మర్చిపోయి పొరపాటుగా చెప్పి ఉంటే మన్నించవలసిందిగా కోరుతున్నాను. వైకుంఠ ఏకాదశికి వెళ్ళి తొక్కిసలాటలో మరణించిన ఆ అమానుషాన్ని లేదా ఆ దురదృష్టకర సంఘటనని డైవర్ట్ చేయడానికి, హైజాక్ చేయడానికి ఈ చంబా అనుచరులైనటువంటి నారాయిస్టులు, అసలు ఆ కూటమిలో అధికారిక సభ్యుడే అనుకుంటాను ఒకతను, ఇందుకు తమిళులు కారకులు అని ఒక వాగుడు వాగి వెంటనే లోపలికి వెనక్కి తీసుకున్నాడు. ఇంకా వీడియో ఉందో డిలీట్ చేసుకున్నారో నాకు తెలియదు. చాలా మంచి డైవర్షను, చాలా ప్రభావశీలమైనటువంటి విభజించి పాలించడము కూడాను. కానీ చంబాకే భయం వేసినట్టుంది, వెంటనే దాన్ని మరింత ప్రచారించకుండా ఆపుకున్నారు. చాలా ధూర్తులండి. మార్క్సిస్టుల కంటే ఈ నారాయిస్టులు ప్రపంచానికి మరింత కీడు చేశారు. పరిశీలించి చూసుకోవాల్సిందిగా సామాన్యులకు నేను అపీల్ చేస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.